ఇక హాస్పిటల్లో ఇది ఎవరో చంపాలనే ఆ అమ్మాయి పాలల్లో విషం కలిపారని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే అసలు పింకీని ఎవరు చంపాలనుకుంటారు, పింకీకి అంత శత్రువులు ఎవరున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న వెన్నెల అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ పింకీని ఎవరు చంపాలనుకున్నారో నాకు తెలుసమ్మా, పింకీని చంపాలనుకున్నది ఎవరో కాదు, ఇదిగో ఈ నందిని అత్తే, తిను వేరే ఆవిడ కాదు, తినే నందిని అత్త. పదకొండేళ్ల క్రితం తను యాక్సిడెంట్లో ప్లాస్టిక్ సర్జరీ చేసి యాక్సిడెంట్ అవ్వడం వల్ల ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని తన రూపాన్ని మార్చుకుంది, ఇక్కడికి వచ్చి నాటకాలు ఆడుతుంది, ఈ నందిని అత్తే ఇదంతా చేసింది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అలాగే అక్కడే ఉన్న అజయ్ అలాగే సుధా వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వాళ్ళు అలా వెన్నెల అలా చెప్పడంతో వాళ్ళందరూ షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక నందిని అయితే ఇంకా తెలిసిందే కదా మరి ఇంకేం చేయాలి అని చెప్పి నందిని అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును నేను ఈ వరలక్ష్మి మీద పగపట్టాను, ఈ వరలక్ష్మి మీద వరలక్ష్మి కుటుంబంపై పగపెట్టాను, ఈ వరలక్ష్మిని చంపితే గానీ నాకు మనశ్శాంతి ఉండదు అని చెప్పి నందిని అంటుంది. అది వినగానే వరలక్ష్మి, అజయ్, సుధా వాళ్ళమ్మ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో నందిని అయితే అలా ముందుకు వచ్చి అక్కడ ఉన్న చాకు కత్తెరలు అవి తీసుకొని వరలక్ష్మి దగ్గరకు వెళ్ళి, నేను జైలుకు వెళ్ళినా పర్వాలేదు, నేను ఈ వరలక్ష్మిని చంపేయాలి అని చెప్పి ఆ కత్తెరలు తీసుకొని వరలక్ష్మి కడుపులో పొడవడానికి వెళ్తుంది. ఇక అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నందిని అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వరలక్ష్మి కడుపులో పొడి చేస్తుంది. పొడవగానే అక్కడ ఉన్న నంది వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వరలక్ష్మి కడుపులో పొడవగానే వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇదంతా చూసి వెన్నెల షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.